నీకు విద్య కావాలంటే సుఖం వదిలేయి, రెండే మాటలు. విద్య సుఖం రెండు ఒకచోట కాపురం చెయ్యవు, అవి భార్యాభర్తలు కావు. నీకు విద్య కావాలంటే సుఖం వదిలే, సుఖమే కావాలంటే విద్య వదిలే, చదువు వదిలేసి వేరే పని చేసుకో. Happy college life, happy college life అని మాట్లాడద్దండి. కాలేజీ లైఫ్లో అంత హ్యాపీ ఉంటుందంటే నీకు చదువు రాలేదన్నమాట. ఏమిటంటే హ్యాపీ? చదువు కూడా తిరగడం హ్యాపీ. నిజంగా చదివేవాడి కాలేజీ లైఫ్ హ్యాపీగా ఉండవమ్మా. ఈ దరిద్రం వదిలిపోతే బాగుండు, ఈ స్కూల్ అయిపోతే బాగుండు, కాలేజీలో చేరిపోతే బాగుండు, ఏదో ఉద్యోగం వస్తే బాగుండు, ఆ కష్టాన్ని ఆస్వాదించాలి కానీ ఆ కష్టం వదిలిపోతే బాగుండు అనుకుని వేరే ఏదో ఆశించడం కాదమ్మా. లైఫ్లో ఎప్పుడు ఆల్టర్నేటివ్స్ పనికిరావు. ఉన్నది ఉన్నట్టుగా చూస్తేనే నువ్వు సుఖంగా ఉంటావు. ఇత్తి సరిపెట్టి అత్తి సిది పెడితే నీకు సుఖం ఉండదు. ఆ ఉన్న చోటే నువ్వు సుఖంగా ఉండాలి. అదేదో వస్తే సుఖంగా ఉంటాం, ఇదేదో పోతే సుఖంగా ఉంటాం, ఏమి జరగవు. అలాగా ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటాం. అందుకని చెబుతున్నాడు చాలా సుఖార్థిన కుతో విద్య. నీకు సుఖమే కావాలంటే విద్య రాదు, విద్య కావాలంటే సుఖం వదిలే, నువ్వు తేల్చుకో.
నుంచి కూడా నిన్ను కాపాడతానయ్యా అని భగవంతుడు చెబుతుంటే పుణ్యాల నుంచి కాపాడ్డా మనని, పుణ్యాలను మనకు లెక్కగట్టు కూడా ఆ బాధ్యత ఆయనకి వదిలేయాలి. మనస్సును అలా పీడించినప్పుడు బాధ ఏదైనా అనిపిస్తే స్వామి నీకు వదిలేస్తున్నా, స్వామి నీకు వదిలేస్తున్నా, అంతేకా తప్ప క్లైబ్యం అనే దానికి లోనవ్వకూడదు. భగవద్గీత మొత్తంలో వివేకానందుడికి బాగా నచ్చింది ఏమిటో తెలుసా? మన ధర్మానికి సంబంధించిన గ్రంథాల్లో భగవద్గీత గొప్పది. అందులో బాగా నచ్చిన శ్లోకం, ఆయన తరచు ఉదాహరించిన శ్లోకం ఏమిటో తెలుసా? క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయుపపద్యతే త్యక్తా త్యక్వా హృదయ దౌర్బల్యం క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్వోత్తిష్ఠ పరంతప. అదండి క్లైబ్యం మాస్మగమ పార్థ. క్లీబత్వం, చేతకాని వాళ్ళ ఉండకయ్యా, చేతకానితనం అనే దాన్ని మనస్సులోకి రానివ్వకయ్యా. అసలు నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, నాకు చిన్నప్పటి నుంచి చదువు తక్కువ, తెలివితేటలు కూడా తక్కువ, ఏమిటో మా నాన్నకింతేట, మా మావయ్యకి అంతేట అంటే ఉభయ వంశాలు ఇంతే. పోనీ మేనమామ నుంచైనా ఏం మంచి అలవాటు రావా? ఈ నీరసాన్ని ఎప్పుడు మనస్సులోకి రానివ్వకూడదు. ముఖ్యంగా యువతరానికి చెబుతున్న నలభై ఏళ్ళ లోపు వాళ్ళు ఈ నీరసం వచ్చిందంటే కుటుంబం మొత్తం చెడిపోయినట్టే లెక్క. ఏదైనా నేను మార్చుకుంటా, ఎన్ని దుర్వ్యసనాలున్నా నేను వదిలేస్తా, సంకల్ప బలంతో నిలబడతానని నిలబడాలంతే. నీ ప్రయత్నం నువ్వు చేయి, భగవ భగవంతుడు నీ వెనకాల ఉంటాడు. అదే చెప్పాడు, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే. కృష్ణుడు చెప్పారు, అది నిజంగా నీలో లేదయ్యా, లేని దాన్ని తెచ్చిపెట్టుకుంటున్నావు నువ్వు అని ఆక్షేపణగా కృష్ణుడు మాట అంటాడు. ఏడాదేనయ్యా నీకు పేడితనం, ఇప్పుడు కూడా తెచ్చిపెట్టుకుంటున్నావు అనవసరంగా అన్నాడు. నర్తనశాలలో పేడివాడిగా ఉన్నాడు కదా, ఏడాది ఊర్వశి శాపం, అందువల్ల నీకు ఏడాది క్లీబత్వం ఉంటే ఇప్పుడు యుద్ధం చేయవలసిన చోట కూడా పేడితనం తెచ్చిపెట్టుకుంటావేమిటా, ఇది ఎప్పుడో పోయింది కదా అని ఆయన వీరత్వాన్ని గుర్తు చేస్తే అర్జునుడు ఎటువంటి యుద్ధం చేశాడో తెలియదా? అర్జునుడు లేకపోతే భారత యుద్ధంలో పాండవులు గెలిచేవారా? అలాగా అర్జునుడిని కృష్ణుడు ప్రోత్సహించినట్టుగా వివేకానందుడు జనానికి చెప్పింది ఏమిటి అంటే, take the responsibility unto your shoulders. మొత్తం యుద్ధ భారమంతా అర్జునుడు భుజాల మీదే ఉన్నప్పటికీ అర్జునుడు కృష్ణుని యొక్క సారథ్యంలో ఎలాగైతే కంగారు పడకుండా యుద్ధం చేశాడో, మీరు మొత్తం భారాన్ని భగవంతుడి మీద వేసి మీ యుద్ధం, మీ జీవితం కోసం యుద్ధం మీరు చేయండి, నిత్యం పోరాటమే చేయండి, ఏం పర్వాలా, అదే నడుస్తుంది అన్నాడు ఆయన.
కాబట్టే ఆయన సనాతన ధర్మం విషయంలో కూడా ఇది మళ్ళీ పునరుద్ధరింపబడుతుందా, ఇది మళ్ళీ ఉజ్జీ పునరుజ్జీవనం పొందుతుందా అని నీరసం పొందలేదండి. గురువు యొక్క ఆజ్ఞ తీసుకుని నాకు చెప్పింది గురువు కదా, ఆయనకు చూసుకోవడం తెలియదా? నారు పోసిన వాడు నీరు పోయాడా? ఆ మాత్రం నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఆయన నిర్ణయించడా, నేనే నిర్ణయించుకునేది అని వెళ్ళిపోతే చికాగోలో ఉపన్యాసం ఎలా నడిచిందో అందరికీ తెలుసు. గుడి గంటల్ ధ్వనియింపజేసెను చికాగో వేదికన్, గుడి గంటల్ ధ్వనియింపజేసెను చికాగో వేదికన్, ప్రేక్షకులు గడియల్ గంటలు రోజులు క్షణములట్లు ఆత్మీయతా వృష్టిలో దడియన్. ప్రేక్షకులు గడియల్ గంటలు రోజులు క్షణములట్లు ఆత్మీయతా వృష్టిలో దడియన్, స్వామి వచో విలాసములు తత్వంబుల్ కథల్ గేయముల్, స్వామి వచో విలాసములు తత్వంబుల్ కథల్ గేయముల్ హడలెత్తించెను పశ్చిమావనిని, హడలెత్తించెను పశ్చిమావని పశ్చిమావనియు ఆర్యావర్తమౌనోయనన్.
మనం ఏం చూస్తున్నాం? ఆ మాత్రం జాగ్రత్త పడలేమా? అమ్మాయికి స్వేచ్ఛ ఆ వయసులోనా? పదేళ్ల అమ్మాయిని చూసుకోవడం పర చిన్నపిల్ల, పదహారేళ్ళు పదిహేడేళ్ళు, అందులో ఇవాళ సినిమాలు, సీరియల్స్, ఫోన్లు ఎలా ఉన్నాయి? చెడిపోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఖచ్చితంగా వెంటపడవలసిందే. ఆడపిల్ల వెనకాల తల్లి, మగపిల్లాడ వెనకాల తండ్రి, తేడా ఉందండి అక్కడ. మగపిల్లని చూడమని తల్లికి చెప్పొద్దండి, చూడలేరు వాళ్ళు. ఆడపిల్లని చూడమని చెప్పండి. ప్రయాణ గృహిణీ నేత్ర కన్యార్థేషు కుటుంబనక, వేల ఏళ్ల క్రితం కాళిదాసు చెప్పాడు అన్నమాట. అమ్మాయి మనసు తెలుసుకోవాలంటే తల్లిని తెలుసుకోమన్నాడు ముందు. ఎందుకంటే వచ్చిన సంబంధం వల్ల తిరగకొడుతుంది అంటే సంథింగ్ సంథింగ్ కనుక్కో, ఎందుకు వచ్చిన గొడవ, పెళ్లి చూపుల ఖర్చులు ఎక్కువ, ఏదో ఉంది లోపల. వాడు మన్మధుల్లో ఉన్నాడు, వ్యాపారస్తుడు శుభ్రంగా ఉన్నాడు, నచ్చట్లేదంటే సంథింగ్ సంథింగ్ కనుక్కో అంతే, జుట్టు అట్టుకో ఒకసారి తెలిసిపోతుంది. ఏమిటి కథ అని చెప్పను, తెలుస్తుంది, ఏదో ఒకటి చేయొచ్చు. అంతేగా మా అమ్మాయి అలాంటిది కాదు, అలాంటిది కాదు, ఇదంతా ఏంటంటే మన మీద మనకుండే అహంకారం అమ్మ. మా అమ్మాయి అలాంటిది కాదు, నేను అలాంటిదాన్ని కాదు కాబట్టి మా అమ్మాయి కూడా అలాంటిది.